వీడియోని లైక్ చేయండి.
తాళం ఎట్లా పగల కొట్టాలి? ఎట్లా పగల కొట్టాలి? దాన్ని పెట్టి పగల కొడితే తాళం అయిపోయింది, తలుపు పగిలిపోయిద్దేమో. ఇప్పుడు వస్తున్నాడు. ఎట్టగైనా సరే ఇన్ని బొక్కలు పడేసుకొని తాళం పగల కొట్టుకోవాలి.
ఒరే, నువ్వు నాకు నచ్చావురా ఒరే.
వస్తున్నాడు, వస్తున్నాడు. ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు. అదే ఒకసారి ఇటు రండి.
ఏంటి?
ఇక్కడికి రా చెప్తా. ఆడుండి ఏంటి అంటే ఎలా పడుద్ది నాకు? కొంచెం మా ఇంటి తాళం పోయింది, కొంచెం తీస్తున్నారు.
పోయిందా? ఎక్కడ పోయిందండి?
ఏడో పోయిందయ్యా, రోడ్డు మీద వస్తుంటే ఎవడు గుర్తుండిద్ది?
తాళం లేకుండా ఎలా చేస్తాను? పనిపిస్తాను.
ఆ తాళం ఉంటే నిన్నెందుకు తీయమంటా? నీ తాళం పెట్టి తీ.
నాదా? నాకు చేత కదండి.
అలాగానప్పుడు ఎవడు ఆగమన్నా నిన్ను? నేను ఆగమంటే ఆగుతావా?
పిలిచారు కదండి.
పిలుస్తా నేను, పిలుస్తా, వచ్చి తాళం తీయాలి, లేదా మూసుకొని పోవాలి. ఏం చేస్తావు దీనికి?
మూసుకోకపోతే అనకూడదండి అలా మీరు.
సరే సారీ అండి, తాళం తీయండి.
తాళం నేను ఇంతవరకు ఎప్పుడు తీయలేదండి అసలు.
పెద్దది ఎంత చిన్నది ఎవరు పెట్టలేదని చెప్పాలి. తీయి వచ్చి తాళం.
అది ఎలా ఉందో చూద్దామా?
ఇదిగో కనపడుతుందిగా.
పెద్దది కదండి అది.
మీది పెట్టి తీయండి, పెట్టగానే ఓపెన్ అయిపోయింది.
అబ్బా, అంత పెద్ద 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 తాళం అయితే ఇంతవరకు తీయలేదు అసలు ఎప్పుడు నేను.
నీకు తీస్తావా లేదా? ఇదంతా కాదు,
చిన్న తాళం అయితే నేను ప్రయత్నం చేస్తా కానీ పెద్ద తాళం అసలు తీయలేదండి ఇంతవరకు.
పగల కొడితే అద్దం పగిలిపోద్దాం. నిన్ను పిలిస్తే నువ్వేంది?
సార్ లేరా మీ ఆయన?
మా ఆయన లేడు, మా ఆయన అటు ఎవరితో చేతిలో పోయాడు. వస్తావా లోపలికి? తెస్తావా?
నేను రా, నాకు భయం అండి అసలు.
ఓ నిన్నేం చేయనాయా నేను అట్లాంటి దాన్ని కాదు. ఓన్లీ మా ఇంట్లో చేయను, బయట ఎక్కడన్నా చేస్తాను అంతే.
లాగి లాగి దాన్ని కాదురా అప్పల కొండ.
సరే ఒక పని చేయండి, సార్ వస్తారు కదా, సార్ వచ్చిన తర్వాత ఆయన కట్టి తీపియండి.
మా ఓడు బయటికి వెళ్ళాడు, చేతులాగా ఆడ వేరే దాంతో బయటికి వెళ్ళాడు. ఓయి రూమ్కి వెళ్ళాడు. నీకు కావాలా ఏమన్నా? నీకెందుకు? తీస్తావా తీవా?
నేర్పిస్తే చేస్తానండి నేను.
నీకు నేర్పించేది ఎందుకు? తాడులాగుంటే తీయడం రాదా నీకు? తీయడం రాదా?
అంటే ఇంత ప్రాక్టీస్ ఏం లేదు చాలా కాలం.
పెళ్లి కాలేదా నీకు?
పండమ్మో దాగిపోకమ్మో.
అందుకే ఎట్టున్నావు. పెళ్లి కాకముందే పెడతారు కదా అందరికి తాళాలు.
అంటే నేను ఆయనతో ప్రాక్టీస్ ఎప్పుడు చేయలేదు.
నువ్వేం చేయొద్దులే కానీ తాళం తీవయ్యా, వచ్చి లోపలికి వెళ్ళాలి, ఎండ తెంపుకున్నావు.
పదండి అక్కడికి చూద్దాం.
రా.
మీరు ముందున్న నాకు భయము.
దేంతో తెస్తావు ఇంతకీ?
చూద్దాం, ట్రై చేద్దాం.
రా. మా ఇంటి గేట్ నువ్వు తెస్తావేంది?
తీయమన్నావు కదా.
నువ్వు బాబా, నేను చేస్తా. ఓ గేటు తెస్తున్నావు, అందరి గేట్లు గిట్టాకి తీసి లోపలికి వెళ్తా ఉంటావు.
ఏం
కాదు తీవయ్యా అంటే ఏం ఓవర్ యాక్షన్ చేస్తావు?
ఏడ పట్టింది అసలు? చిన్న బొక్క అక్కడ తీయమంటున్నావు, సుచ్చ కానీ రాయి ఏమైనా ఉందా?
అయ్యుంటే నిన్నెందుకు పిలుస్తా, నీది పెట్టి
నాది అటు ఇరుక్కుపోతే అసలు నీలాంటి వాళ్ళ వల్లే ఆటోలు మొత్తం చెడిపోతున్నారు.
ఇరుకుపోతే
అయితే బూతులు మాట్లాడుతున్నావు నువ్వు.
నా ఇష్టం, బూతులు అట్టనే మాట్లాడతా, నీకేంది?
అసలు సార్ అన్నాడు కదా, సార్ చిప్స్ వచ్చుకో నువ్వు.
మా అయితే నీకేంది? మా అయితే మా ఆయన పెడతావు ఇది వెనకాల.
అంటే సార్ పెద్ద పూలు పెట్టాం కదా.
నువ్వు పోటు గడవైంది అన్నావు కదా, నువ్వు పెట్టు మరి లోపల. ఏమయ్యా చిటికి నేలు కూడా పట్టదు, నాదే పట్టదు, నీదేడ పట్టుద్ది?
పట్టి ఎట్ట కూడా పట్టిద్దామని.
పట్టి ఏం పెట్టి తీవయ్యా జంట గారు నీతో వాదన.
ఆయిల్
జారిపోయేవాడిని పిలిస్తే ఎట్టాగే ఉంటది.
ఆయిల్ ఏమైనా ఉందా?
కొంత నూనె లోపల పోస్తారా?
నీకు వచ్చింది కాదు, పోసుకొని తీ.
అంటే నాది ఇంతవరకు తీయలేదు. నీ పెళ్ళి అయితే ముగ్గురు పిల్లలు వచ్చేవాళ్ళు నాకు.
పెళ్ళి అయితే ఎవరికన్నా వస్తాడా? పెళ్లి కాకుండా కూడా రావచ్చు.
ఎంత వస్తారు?
పెడితే
పెడతానే ట్రై చేస్తాను, బొక్కే చిన్నదైపోయింది.
నీకు పెద్ద చెరువు కావాలా లేకపోతే సముద్రం కావాలా?
ఆ చెరువులు బెరువులు మేము అసలు ఈత లేవు, నాకు భయం అసలు చెరువులో దిగాలంటే.
దీంట్లోకే నువ్వు ఈతలేవు, దాంట్లో ఏమి ఇస్తావయ్యా నువ్వు?
అంతేనంటావా? మరీ భయపెట్టబాకు, భయపడుతున్నాను.
నువ్వు భయపడి ఏదన్నా తావు కానీ తీస్తావా లేదా ఎట్లా వాదన ఆడతావా?
ఏందమ్మా మా లవర్ రమ్మంది అక్కడ, నేను వెళ్ళాలి, అవి అక్కడ వెయిట్ చేస్తున్నా నా కోసం. నువ్వేంది తీయమంటావు?
నువ్వు దీంట్లోనే పెట్టలేవు, మీ లవర్ దాంట్లో ఏం పెడతావు?
వస్తున్నా ఉండమ్మా.
ఏంది వత్తనా ఉండంటే ఆగవమ్మా, ఓ వచ్చా ఆగట్లా నీకు.
వస్తున్నా ఉండు.
ఏం చెప్పు తీస్తావా?
ఏది వెళ్ళమంటావా ఉండమంటావా?
ఉండవయ్యా, తాళం తీవయ్యా.
ఆగా కర్ర తీసుకొస్తా, కర్రను పట్టించా చూద్దాం.
అదే పగిలిపోయింది అనుకో నీ ముఖం పగలు తింటా, నాకు మెల్ల దిగి నీది పెట్టి.
ఇదిగో నా మొహం బాగా మా లవర్ ఏడిసిద్ది. అసలు
అవునులే, ఎంత అందగా ఆడ దొరకలేదమ్మా.
వస్తున్నా ఉన్నామా, మరి ఏం చేయమంటావు ఇప్పుడు?
తీవయ్యా.
పడతలేదు కదా,
హలో, ఏం చేస్తున్నావు మా తలుపుని?
తీద్దామని.
సర్లే, నీకు పెళ్ళి ఎప్పుడైతే?
పెళ్ళి వచ్చే నెల 30 తారీఖు వస్తున్నారు.
వచ్చే నెల 30, అసలు వచ్చే నెల 31 లేదు, 30 ఉంది.
ఏముందా
నీ మొహం అయ్యా, డేట్లు కూడా తెలియదు, మళ్ళీ నీకు పెళ్ళి అంట. అది చేసుకున్నది ఎవరితో ఒకటో రోజు తెంగేస్తారు.
అయితే ఆయమ్మ ఏమన్నారు, మీరు మాత్రం చాలా అందంగా ఉన్నారు మేడం గారు,
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుంది.
నువ్వు కూడా దరిద్రంగా ఉన్నావు తెలుసా, నువ్వు దరిద్రంగా ఉన్నావు.
చాలా అందంగా ఉన్నారు, చాలా తగ్గ నవ్వుతున్నారు, ఒళ్ళు కూడా బాగా తెల్లగా ఉన్నాయి,
నువ్వు చండా, నువ్వు పొద్దున్న పెంట వేసుకుని రుద్దే పళ్ళు.
మొహం కూడా చాలా సూపర్గా ఉంది,
పేడ పేడ ఉంటుంది తెలుసా నీకు? పేడ పెట్టి రుద్దుకో, నువ్వు కూడా రుద్దుకో.
ఐదు చాలా బాగున్నాయి. నాకు మాత్రం చాలా పిట్ట పిట్టగా నచ్చి అందుకే వచ్చాను మీరు పిలవంగానే. నీకు కావాలని చెప్తాను. ఏమి ఇస్తాను అసలు?
150 ఇస్తాను,
150 ఎవడికి కావాలి?
సరే ముద్దిస్తా,
నాకు వద్దు, ముద్దొద్దు,
అగ్గిస్తా పోని.
అసలు అది వద్దు నాకు.
మరి ఏం కావాలయ్యా నీకు?
అదే అది కావాలి.
అదంటే
అది ఆ మాత్రం తెలియదే నీకు.
ఆ మాత్రం నాకు తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను? అదే అదే అంటే ఏంది అది?
అదేను, అదే అమ్మా అమ్మ ఆట ఆడతారే.
అమ్మ నీతో ఎవడన్నా పోయి పోయి నీతో ఆడతాడు ఎవడన్నా? అమ్మ నాన్నట కుర్రోళ్ళతో ఆడతారు, ముసలి వాళ్ళతో ఏంది ఆడేది?
సరే నేను ముసలోడిని, మరి ముసలి నన్ను ఎందుకు పిలిచి తాళం తీయడానికి?
ఏదో నేను ఏమైనా పని చేస్తున్నా లేదా అని పిలిచాను.
మన బాగానే పనిచేసి కొంచెం ఈ పక్కన నేను చెప్తాను, నీకు తెలియదు.
తీస్తాడంట. ఓ, ఓ, ఏం చేస్తున్నావు? పగల కొట్టేస్తున్నావు ఏంది?
తాళం చెప్తున్నాను.
అట్టాగా తీసేది మెల్లగా తీసి అప్పుడు రాకూడదు. ఓ, ఓ, తలుపు పోయిపోయేస్తుంది ముద్రష్ట పోడా జరుగు. అట్ట కాదు, మెల్లగా తీయే.
మెల్లగానా?
ఓ, ఓ, ఏంది ముందుకి వెనక్కి పెడుతున్నావు ఏంది? నాకు అర్థం తాళం గుర్తి ఆడుంది, నువ్వేం చేస్తున్నా?
తాళం చెప్తాను. ఇప్పుడు నన్ను తాళం తీయట్లేదు, తీయమంటున్నావు ఎట్టా?
ఈ తాళం ఏడుంది?
ఇదిగో అక్కడ.
నువ్వు ఏడ పెట్టా ఇట్ట అంట. ఏడుంది తాళం ఏడుంది? నువ్వు ఏడ చూపిస్తావేంది తాళం ఏడుంటే?
ఇప్పుడు అది అక్కడ చిన్నగా ఉంది కదా, గబుక్కన పెట్టేవనుకో, నా మాట పెట్టేవనుకో, ఇరుక్కుపోతే ఎట్టా?
అమ్మాయి, ఇరుక్కుపోతే కుక్కలా ఎట్టుండు చెప్పాగా.
ఇట్టున్నా?
అట్టాగే ఉండు.
నీకేం చెబుతావు మాటలు, బాధపడేది నేను.
తలుపు ఇరిగింది అనుకో, మా ఆయన ఎగరేసి తంతాడు. ఆ తర్వాత బాధపడేది ఎవరు? నేను. సరేనా? నువ్వు ముందు తాళంది, లేకపోతే లేదు, లేకపోతే బయట దెంకెళ్ళు, వేరే వాడిని పిలుచుకుంటా. వేరే వాడైతే ఈజీ పెట్టి తీసేస్తాడు. మీరు రండి.
ఆ ముసలోడా? ఆ ముసలోడా?
నీకన్నా బానే ఉన్నాడు, నీకన్నా బానే పని చేస్తున్నాడు.
నా పరువు తీసేస్తున్నావా నన్ను పిలిచి?
పరువు తీసేదేంది? నువ్వు తీలేవు కాబట్టి. అంకులు రా, పెట్టు లోపల.
రాయి అంకుల్, పెట్టు, లోపల పెట్టు.
నువ్వు వెళ్ళు మరి, నువ్వు వెళ్తే పడతాడు.
అంకుల్ రా, లోపల పెట్టు.
నువ్వు వెళ్ళా నుంచి.
ఆహా, ఏమన్నాడు అంకులు? బట్టపొర అంకులు. అబ్బా, భలే నవ్వుతున్నాడు అంకుల్, రా.
ఆయన వస్తాడులే కానీ నీకేమైందా?
రమ్మంటుంది అమ్మాయి.
నువ్వు పో పో, బొక్కలోది తాళం తీలేవేం తీలేవేనా?
నువ్వు బొక్కకి కడవ నువ్వు ఏమనుకుంటారు? ఒక హగ్ ఏమన్నా ఇస్తావా?
తగ్గావాలా?
ఇస్తే కొంచెం ఉత్సాహం కోసం అనమాట.
సరే దా.
అబ్బా
సరే సావు.
అబ్బా, ఇప్పుడు ఎరగతేస్తా చూడు.
పిచ్చి కొత్తలోడు ఉన్నట్టున్నాడు. ఏయ్!
వచ్చింది చూసావా?
నా మొహానికి గుద్దుకునిద్ది.
ఇట్రా ఇట్రా, వచ్చింది చూసావా? ఎలా పలాప ఎక్కడికే?
సరే వెళ్ళు వెళ్ళు.
ఏంది ఏంది
ఏంది తీసావు పో, అగ్గిచ్చాగా.
తీసినాక ఇస్తా అన్నావుగా,
ఏంది ఇచ్చేది నీకు? నీ పిడత మొహానికి వెళ్ళు.
అది
ఏంది అదే పో.
నేను వెళ్ళను.
ఎల్లబోయ్, ఇదిగో చూసేవాళ్ళు జనాలు నిన్నేదో రేపు చేస్తున్నాను అనుకుంటారు. ఎల్లబోయా, ఏం తెలియదే?
లోపలికి వెళ్దాం పదా. నేను మాత్రం అది వెళ్ళను.
సరే సాబయ్యా
సరే నువ్వు ముందు కదా.
రా లోపలికి. నేను చేస్తానన్నావు చెయ్యి చెయ్యి. ఇటు చూసుకోవడం తప్ప పీకేది ఏముండవు. బాగానే ఉన్నావు. చూసేది ఏముందో చేస్తావా?
ఏ నా సంగతి ఇంకా బాగలేదు. అప్పట్లో మంచాలు ఎరగొట్టా, ఈరోజు బండ్లు పగలగొడతా. చూస్తావా నా ఎవరు చూస్తావా?
చూపి చూస్తా ఏందో.
చూపినా చేసినా కొంత నీ వ్యవహారం అసలు మామూలు కాదు. చూస్తావా వ్యవహారం?
కానీ భయ్యా మా ఆయన వస్తాడు.
ఓ చచ్చిపోతున్నాను, చెమటలు కాల్చుకుంటా.
అబ్బా, నీ మొహం నీకేం తెలుసు? నువ్వు శవంలాగా నుంచున్నావు. నా ప్రతాపం నీకేం తెలుసు?
లేదు, నీకు కోఆపరేట్ చేస్తారు. ఎలా వెళ్ళు.
పోమా పో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబ్ ఫ్రాంక్ స్టార్ దివ్యతో మంచి షార్ట్ ఫిలిం చేసాం. చాలా అద్భుతంగా వచ్చింది. దివ్య కూడా చాలా అద్భుతంగా చేశారు. చాలా మంచి ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా చూడొచ్చు ప్రతి ఒక్కరు. చూడండి, తన మాటల్లో కూడా మీరు ఇప్పుడు వినండి.
హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇవాళ StyleRavi అని చెప్పి కొత్త ఛానల్లో చేశాను అనమాట. మంచిగా వచ్చింది. వెబ్ సిరీస్ లా కాకపోయినా షార్ట్ ఫిల్మ్ చేసాము. మంచి కంటెంట్ ఉందన్నమాట. ఈయన లాస్ట్లో చెప్దాంలే కంటెంట్ గురించి, మేము ముందులో రివీల్ చేస్తే మీరు చూడరు కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టైల్ రవిని గట్టిగా గంట బిల్లని గుద్దుకోండి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.